హాయ్ అండి. Welcome to rajisworld. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే ఎంతో ఈజీగా అయిపోయి అండ్ ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. హెల్త్‌కి అంటే డీప్ ఫ్రై కాబట్టి హెల్త్‌కి అంత మంచిది కాదు అనుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైనా ఒక 15 డేస్‌కి ఒకసారి అది మన ఇంట్లో ఆయిల్‌తో చేసుకుంటే ఇబ్బందేం లేదండి. ఎక్కడో బయట తెచ్చుకొని వాళ్ళు ఏ ఆయిల్‌తో చేస్తున్నారు అనే ఆలోచన బయట తెచ్చుకునేటప్పుడు ఉంటది. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలాంటివి ఫ్రెష్ ఆయిల్‌తో చేసుకుంటాం కాబట్టి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎవరినైనా చిన్న పిల్లల దగ్గర నుంచి ఒక 10th class ఎవరినైనా కాలేజెస్‌ని ఎవరిని అడిగినా ఇష్టమైన స్నాక్ ఏది అని అంటే ఫ్రెంచ్ ఫ్రైస్. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అని పేరు ఎందుకు వచ్చిందో కానండి, అస్సలు ప్రతి ఒక్కళ్ళ నోట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. చివరికి సినిమా హాల్స్‌లో కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. అలాంటి అంత ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్‌ని ఇంట్లోనే ఈజీగా చేసుకుందాము. దీనికైతే దుంపలు ఏరుకొని తీసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పొడవుగా ఉన్నాయి తీసుకున్నామంటే మన కటింగ్‌కి, మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటది. నేనైతే ఇదిగోండి ఇదే సైజులో 4 తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా తొక్కైతే కట్ చేసుకొని ఇదిగోండి స్లైసెస్ మనకి విడ్త్ ఎంత, లెంత్ ఎంత అని చూసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. తొక్క తీసిన బంగాళదుంపని చివర్లు 4 అంచులు కట్ చేసుకున్న తర్వాత ఒక రెక్టాంగిల్ ఫామ్లో ఉంటుంది కదా, ఇదిగోండి ఈ రకంగా కట్ చేసేసుకోవాలి మొత్తంగా. దుంపని బట్టి థిన్ స్లైసా, థిక్ స్లైసా అనేది 3 స్లైసెస్గా, 4 స్లైసెస్గా కట్ చేసుకొని చేసుకోవాలి. దీన్ని అయితే ఫస్ట్ 2-3 సార్లు మంచిగా దాని మీద ఉండేదంతా కోటింగ్ మొత్తం పోయి ఎక్కడ అతుక్కోకుండా వచ్చేటట్టుగా ఫస్ట్ మొత్తం వాటిని క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకుంటే దానిపైన ఉన్న మొత్తం స్టార్చ్ అంతా పోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని మొత్తం 90% ఉడకక్కర్లేదండి, ఒక 30% ఉడికితే చాలు. మనకి వాటర్ బాయిల్ అవుతూ ఉంటే దాంట్లో సరిపోతుంది. ఇదిగోండి ఈ స్టేజ్ వచ్చేసరికి సరిపోతుందన్నమాట. మనకి బంగాళదుంప ఎలా అంటే ఒకసారి చూపిస్తాను, ఒక నిమిషం. ముందు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న మొత్తం వీడియో విధంగా మొత్తం అయితే ఇదిగోండి ఈ రకంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. మీకు చూపించడానికి ఒక్క నిమిషం కాలుతుందండి.
ఇదిగోండి, తుంచితే తునక్కూడదనమాట. కానీ బంగాళదుంప ఉడకాలి. ఎలా చెప్పాను కదా! 30% మనకి ఆ పచ్చిదనం అనేది పోవాలి. కానీ తునక్కూడదు. ఎందుకంటే మళ్ళీ క్రిస్పీనెస్ రావాలి కదా! ఒక ఒక 10 నిమిషాల తర్వాత ఒక క్లాత్ తీసుకొని చక్కగా బంగాళదుంపకి ఏమి తడి అనేది లేకుండా నీట్‌గా తుడుచుకోవాలనమాట. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా అనమాట. ఇలా చేసుకుంటూనే మనకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని ఆయిల్ చేసుకొని, ఈ ఆయిల్ కూడా మరీ హై హై ఫ్లేమ్‌లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూడండి. అస్సలు తేమ అనేది లేదు. ఎప్పుడైతే పర్వాలే యావరేజ్‌గా మనకి ఆయిల్ కాగింది. ఇప్పుడైతే మొత్తం వేసేసుకుందాము. దీన్ని రెండు రెండు సార్లుగా వేయించుకుందామండి. ఒకసారి వేయించుకొని మళ్ళీ ఇంకొకసారి తీసేసి మళ్ళీ వేయించుకుందాము. అలా అయితే క్రిస్పీనెస్ బావుంటదనమాట. మనకి సినిమా హాల్‌లో స్టైల్‌లో, రెస్టారెంట్ స్టైల్‌లో అలా చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, చేతికి అసలు ఎక్కడా తేమ లేదనమాట. ఒక నిమిషం క్లాత్ మీద ఏస్తే అది పోతదనమాట. పీల్చేసుకునిద్ది క్లాత్. ఇంకా ఒక టిప్ అయితే నేను ఇస్తానండి. ఆల్రెడీ కొంచెం బాయిల్ అయ్యాయి కాబట్టి ఎక్కువ సార్లు మనకు పొత్తు పైకి కిందకి, పైకి కిందకి ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ అనక్కర్లేదండి. ఆయిల్ మునిగేంత వరకు కళాయిలో, ఫ్రెంచ్ ఫ్రైస్ మునిగేంత వరకు కళాయిలో నూనె ఉంటే సరిపోతుంది. ఒక్క 10 నిమిషాలు కానీ వదిలేసామంటే కొంచెం కాగబడుతుంది. ఒక్కొక్కటి ఫ్రెంచ్ ఫ్రైస్ గట్టిగా ఇంకా మనకి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా విరగకుండా ఉంటది. చాలా అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బావుంటదనమాట. ఒక్క నిమిషం ఓపికగా వేయించుకోవాలి. నేనైతే ఇంకిప్పుడు ఈ స్టేజ్‌లో మళ్ళీ తీసేసుకుంటున్నాను. ఈ స్టేజ్‌లో తీసేసుకొని మళ్ళీ వేయించుకుందాము. అంతే అండి. మనకి పిల్లలు ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ మళ్ళీ తీసేసుకొని మళ్ళీ అదే ఆయిల్‌లో వేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బావుంటాయి. అంతే అండి. మనకి పిల్లలు ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక 15 మినిట్స్‌లోనే చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. ఇదైతే ఒక సర్వింగ్ ప్లేట్‌లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొత్తిమీర వేసేసుకొని మనకి టాస్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. Bye bye.